ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతిరోజు కూడా అమ్మవారిని మనం ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అష్టమి, పౌర్ణమి, అమావాస్య, పంచమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలా చాలా చాలా మనకు గొప్ప మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి మంత్రం అండి. ఈ మంత్రం మనం ఒక 9 సార్లు చెప్పుకుంటే చాలు, జరగదు అన్న పని కూడా జరుగుతుంది. ఏదైతే మనం కల నెరవేరాలి అనుకుంటున్నామో ఆ కల మీకు ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఈరోజు అమ్మవారే స్వయంగా కదిలి వచ్చి మీ కష్టాన్ని తీర్చగలిగే గొప్ప మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని రోజుకి 9 సార్లు చెప్పుకోవాలి. అయితే మీరు రోజు పడుకోబోయే ముందు ఈ నామాన్ని 9 సార్లు చెప్పుకుంటే చాలు, అమ్మవారు మన కష్టాన్ని చిటికలో మాయం చేస్తుంది. అయితే మీరు చేయాల్సిన పని ఒకటి ఉందండి. కోరుకున్న కోరిక ఏదైతే ఉందో అది న్యాయబద్ధంగా ఉండాలి. అంటే కొంతమంది అతి ఆశ అనేది ఉంటుంది కదా, అలాంటివనేటివి ఉండకూడదు. అమ్మ వరాలు ఇస్తుంది కదా అని చెప్పి ఎలా పడితే అలా వరాలు కోరుకుంటే, ఎలా పడితే అలా మనం కోరికలు చెప్పుకుంటే ఎలా తీరుతాయి చెప్పండి. అట్లా ఏది పడితే అది కోరుకొని అది తీరలేదు, నాకు నమ్మకం లేదు అన్న మాట అనేదే ఉండకూడదు. మనం కోరుకునేది ఏదైనా కూడా ఇక్కడ ఎవరిని కోరుకుంటున్నామంటే స్వయంగా మనం అమ్మవారినే కోరుకుంటున్నాం. ఆ దేవతనే మనం మన కోరిక తీరాలని ప్రార్థిస్తున్నప్పుడు మనం కోరే కోరిక అనేది న్యాయబద్ధంగా ఉండాలి. అయితే అది ఎంత పెద్ద కోరికైనా సరే పర్లేదండి, అమ్మ మనకు చెయ్యి అందిస్తుంది. అంటే అమ్మే మనకు స్వయంగా మన చెయ్యి అందించి మన కష్టాన్ని తొలగించి కోరిక అనేది తీర్చుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని మనం చెప్పుకునే ముందు మీరు కళ్ళు మూసుకొని వారాహి అమ్మ రూపాన్ని మీరు మనసులో తలుచుకోవాలి. అలాగే మీ కళ్ళ ముందు అమ్మ ఉంది అనే ఉద్దేశంతో అమ్మవారి పాదాలను మీరు ముట్టుకున్నట్లుగా, అమ్మవారి పాదాలను మీరు ముట్టుకొని నమస్కారం చేసుకున్నట్లుగా, అమ్మ మన ముందు ఉంది అని ఊహించుకొని సాక్షాత్తు అమ్మ ముందు మనం నిలబడున్నామని చెప్పి అనుకొని సాక్షాత్తు అమ్మే మన ముందు స్వయంగా వచ్చి నిలబడి ఉందన్నమాట. అలా ఆ విధంగా మనం అనుకొని అమ్మవారికి మనం చెప్పుకోవాలి. ఇట్లా 9 సార్లు ఈ నామాన్ని చెప్పుకోవాలి. దీనికి ఎలాంటి నియమ నిబంధనలు అనేటివి లేవండి. కాకపోతే ఒక్కటి గుర్తుంచుకోండి, పీరియడ్స్ టైంలో ఉన్నవాళ్ళు మాత్రం ఇది జపించకూడదు. ఎవరైతే పీరియడ్స్ టైంలో ఉంటారో ఈ 5 రోజులు అనేటివి వాళ్ళు ఈ మంత్రాన్ని చెప్పుకోకూడదు. 5 రోజులు పూర్తయిన తర్వాత మిగతా రోజుల్లో ఎప్పుడైనా కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. అయితే మీరు రాత్రి సమయంలో భోజనం చేసిన తర్వాత పడుకోబోయే ముందు ఒక చాప అనేది పరుచుకొని ఆ చాప మీద ఆసనం వేసుకొని కూర్చోవాలి.
అలా కూర్చొని లేని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, మోకాలు నొప్పులు అవి ఉంటాయి కదా, ఆ సమస్యలు ఉంటాయి కాబట్టి ఏదైనా సరే సమస్య ఉన్నవాళ్ళు మీరు చాప మీద కూర్చోలేము అనుకున్న వాళ్ళు మీకు అనుకూలంగా ఒక చెక్క పీట ఉన్నా లేదంటే కొంచెం ఎత్తు పీటలు అనేటివి వస్తూ ఉన్నాయి ఇప్పుడు, అలాంటి ఎత్తు పీట అయినా వేసుకొని కూర్చోవచ్చు. లేదనుకుంటే ఇంకా ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళు కుర్చీలో అయినా కూర్చోవచ్చు. ఇలా కుర్చీలో అయినా కూర్చొని లేదంటే పీట వేసుకొని అయినా కూర్చొని సరే ఆసనం మీద వేసుకొని కళ్ళు మూసుకొని అమ్మవారి రూపాన్ని మీ ముందుకు అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారి రూపం మీ ముందు ఉన్నదన్నమాట. అంతా స్పష్టంగా మనకు తెలుస్తూ ఉండాలి కళ్ళు మూసుకున్నప్పుడు. అమ్మని ప్రార్థిస్తే అట్లా మీ కళ్ళు మూసుకొని అమ్మ కాళ్ళు పట్టుకొని చెప్పుకున్నట్లుగా అమ్మకి రిక్వెస్ట్ చేసుకోవాలి. అయితే ఇందులో ఎలాంటి తప్పు అనేది ఉండదండి. మనం మన కష్టాన్ని నమ్ముకొని అమ్మకు చెప్పుకుంటున్నాం కాబట్టి ఇందులో పెద్దగా నియమాలు నిబంధనలు అనేటివి ఏమీ లేవు. పీరియడ్స్ టైం తప్ప మిగతా టైంలో మేము నాన్ వెజ్ తినున్నామండి, లేదంటే మేము ఉదయం స్నానం చేసాము, అలా అయినా పర్వాలేదు. 9 సార్లు కానీ 21 సార్లు కానీ లేదంటే 108 సార్లు అయితే ఇంకా చాలా చాలా శ్రేష్టకరం అన్నమాట. ఎంత ఓపిక ఉంటే అంత ఓపికను బట్టి మీరు చెప్పుకోవచ్చు. అయితే ఇది మనం ఎంత సమయం ఎక్కువ సమయం ఉపయోగించి ఈ మంత్రాన్ని చెప్పుకుంటున్నామంటే మీరు ఆశించిన ఫలితం అనేది ఎంత ఎక్కువగా కావాలంటే అంత ఎక్కువ సమయం ఈ మంత్రం అనేది చెప్పుకోవాలి. ఇలా మీరు ఎలా ఉన్నా చెప్పుకోవచ్చు కదండి. పీరియడ్స్ టైము కాకుండా ఉంటే చాలు, ఎలా అయినా చెప్పుకోవచ్చు అంటే అది కూడా మీ నిష్టను బట్టి ఉంటుంది. మీరు ఎంత నిష్టగా చేసుకుంటే అంత త్వరగా ఫలితం అనేది మీకు వస్తుంది. ఎంత ఓపికగా చేసుకుంటే అంత ఎక్కువ ఫలితం అనేది మీకు వస్తుంది. కాబట్టి మీకు ఓపికను బట్టి మీ నిష్టను బట్టి మీరు చేసుకోండి. ఆ తర్వాత ఈ మంత్రాన్ని 9 సార్లు కానీ 21 సార్లు కానీ చెప్పుకోవాలి. ఈ ఫలితం అనేది ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు 108 సార్లు చెప్పుకోవాలి. అమ్మ స్వయంగా కదిలొచ్చి మనకు స్వప్నంలో దర్శనమిస్తుంది. అలాగే మన కష్టం చెప్పుకుంటే అమ్మ చూస్తూ ఉండదు కదండి. నమ్మకంతో చేసి చూడండి, చాలా చాలా శక్తిగల మంత్రం. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా అమ్మవారి నామాల గురించి, అమ్మవారి వజ్రఘోషం గురించి ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటాం. ఏది జపించినా కూడా మనం అనుకున్న పని సఫలమవుతుంది. అమ్మను నమ్మి ఆ నామాల్ని మనం జపించినట్లయితే మనకు తప్పకుండా కూడా అనుకున్న పని అనేది జరుగుతుంది. అది ఎంత పెద్ద కష్టమైనా సరే, ముడిపడి ఉన్న కష్టమైనా సరే మనం ఈ మంత్రాన్ని చెప్పుకోవడం ద్వారా మనకు అది తీరిపోతుంది. అమ్మే స్వయంగా మనకు చెయ్యందించి మన కష్టంలో నుంచి యువతలకి మనల్ని దాటించినట్లుగా మనకు స్వయంగా మనకే అనుభవం అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు అంత గొప్ప విషయమైన మంత్రం మనం చెప్పుకోబోతున్నామండి. శ్రీం మాత్రేయి, శ్రీం మాత్రేయి, శ్రీం మాత్రేయి ఇలా అమ్మవారి ఈ మంత్రాన్ని మీరు ఈ స్క్రీన్ మీద అనేది నేను ఇస్తున్నాను చూడండి. ఒకవేళ మాకు నోరు తిరగట్లేదు అమ్మవారి మంత్రాలు అని అనుకున్న వాళ్ళు మీరు పెన్ను తీసుకొని ఒక వైట్ పేపర్ మీద దేవుడి ముందు కూర్చొని అయినా రాసుకోవచ్చు. లేదు మీరు కూర్చున్న చోటనే ఒక పెన్ను పేపరు తీసుకొని ఒక వైట్ పేపర్ మీద అయినా సరే మీకు ఎన్నిసార్లు వీలు పడితే అన్నిసార్లు రాసుకోవచ్చు. ఈ మంత్రం మేము చూస్తూనే ఉన్నాం కదండి అని చాలామంది అనుకోవచ్చండి. కానీ తెలియని వారు ఉంటారు కదా. ఈ వజ్రఘోషం, వార్తాలి ఇలాంటి మంత్రాలు మాకు అమ్మవారి మంత్రాలు తెలియవండి, మేమంతా చదువుకున్న వాళ్ళం కాదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అమ్మవారిని పూజించాలి, అమ్మవారిని మేము తలుచుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా సింపుల్ అయిన ఈ మంత్రాన్ని కనుక మీరు జపించినట్లయితే అమ్మవారిని మీరు పిలుస్తూ ఉన్నట్లు అంత శక్తివంతమైన మంత్రం అన్నమాట. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు వీలు పడితే అన్నిసార్లు చెప్పుకోండి, లేకపోతే రాసుకోవచ్చు. కానీ మరి విత్తనం చాలా చిన్నదిగా ఉన్నా కూడా చెట్టు అనేది, ఆ వృక్షం అనేది పెద్దగా ఆవరించుకుంటుంది కదా, ఎంతో ప్లేస్ని ఆవరించుకుంటుంది. అట్లాగే ఈ మంత్రాలు చూసేందుకు చాలా చిన్నవిగా సింపుల్గా, ఇది మనకు తెలిసిందే కదా, రోజు అనుకుంటున్నదే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ మంత్రం అనేది చాలా చాలా ఒక గొప్ప ఆనందాన్ని, ఒక అద్భుతాన్ని కలిగిస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రం మాకు తెలుసు కదండి, మేము ప్రతిరోజు చెప్పుకునేది కదా అనుకోవచ్చు. కానీ తెలియని వాళ్ళకి, అమ్మవారిని పూజించాలి అనుకున్న వాళ్ళకి ఈ మంత్రం అనేది ఒక అద్భుతమైన ఒక ఆయుధంలా పనిచేస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని జపించి మీరు కోరుకున్న కోరికలు తీరడానికి మీకు ఎంతగానో ఉపయోగపడేటువంటి ఒక అమ్మవారి మంత్రం అన్నమాట. ఈ మంత్రాలకు ఉన్నటువంటి శక్తి ఎలాంటిది అంటే, మనం కోరుకున్నది ఎలాంటిదైనా సరే అది ఖచ్చితంగా మనకు నెరవేరే తీరుతుంది. మన కోరికలకు ఆ మంత్రానికి అంతటి శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మంత్రాన్ని చెప్పుకోవడం ద్వారా మీకు మీరు అనుకున్న పనులు, కోరికలు జరిగి మీకు సంతోషంగా హ్యాపీగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.